మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఈ ఉదయకాల సమయంలో దేవునికి పునరుద్ధాన దినములో మనము కూడా దేవుని కృపను బట్టి మనము దేవుని ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. దావీదు గారు రచించినటువంటి కీర్తన, దావీదు గారు ఏమని సెలవిస్తూ ఉన్నారు? నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుని కృపయందే నమ్మకము, దేవుని కృపయందే బలము, దేవుని కృపయందే శక్తి, దేవుని కృపయందే ఆనందము, దేవుని కృపయందే సంతోషము కలిగినటువంటి జీవితమును అనుభవిస్తూ ఉన్నారు దావీదు గారు. నేనైతే దేవుని కృపను ఆధారము చేసుకున్నాను. దేవుని కృప లేకపోతే మనము జీవించలేము. దావీదు గారికి శాశ్వత కాలము దేవుని కృప తోడుగా ఉంటుందని నిత్య నిబంధన చేస్తూ వచ్చినాడు. తదనంతరము తర్వాత సంతానము కూడా నా కృప తోడుగా ఉంటుంది అని మనము చూస్తూ ఉంటాము. కాబట్టి ఇక్కడ దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు కాబట్టి దేవుని కృపను పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు దావీదు గారు. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. కృపయందే నమ్మకము. దేవుని కృప కావాలి. దేవుని కృపతో మనము నడిచేటువంటి వారముగా ఉండాలి. అందుకని అపొస్తలుడైన పౌలుతో నా కృప నీకు చాలును అని అంటాడు దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు. దేవుని కృప ఎల్లవేళలా ఉంటుంది. ఎవరికి ఉంటుంది? దేవునికి అనుగుణముగా, దేవుని అడుగుజాడలలో, దేవుని యొక్క మార్గములో, దేవుని యొక్క సన్నిధిలో నడిచేటువంటి వారికి నిత్యము దేవుని కృప తోడుగా ఉంటుంది. అందుకనే కదా సౌలుకు దేవుని కృప దూరముగా ఎందుకు చేస్తూ వచ్చినాడంటే దేవునికి తిరుగుబాటు చేస్తూ వచ్చినాడు. దేవుడు చెప్పినటువంటి పనులు చేయలేదు. అందుకనే సౌలు దగ్గర నుంచి కృపను దూరము చేసి దావీదు గారికి దేవుడు కృపను అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఎవరైతే దేవుని మాట వింటారో, దేవుని ఆజ్ఞలకు లోబడతారో, దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటారో, దేవుని యొక్క సన్నిధిలో ఎదిగేటువంటి వారముగా ఉంటారో, దైవికంగా ఎదిగేటువంటి వారుగా ఉంటారో వారికి దేవుని కృప ఉంటుంది. నా కృప నీకు చాలును అను రెండవ కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనము చూస్తాము.
నా కృప నీకు చాలును. దేవుని కృప కావాలి మనము. కృప లేనిదే మనం ఏమీ చేయలేము. దేవుని కృప కావాలి, దేవుని దయ కావాలి, దేవుని యొక్క దయాళత్వము కావాలి, దేవుని యొక్క రక్షణ కావాలి, దేవుని యొక్క శృంగము కావాలి, దేవుని యొక్క కోట కావాలి, దేవుని యొక్క రెక్కలు మనకు కావాలి. అవి మనకు ఆదరించి బలపరిచేటువంటివి ఇవి కావాలి. దావీదు గారు అదే శత్రు భయములో నుంచి, శత్రు యొక్క దాడిలో నుంచి కృప పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యా, ఎంతోమంది శత్రువులు నా మీద వచ్చినా సరే నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచాను. ఎవరైనా సరే ఇక్కడ అదే అంటున్నాడు. 13వ అధ్యాయము 2వ వచనంలో, ఎంతవరకు నా మనసులో నిన్ను చింతపడుదును, ఎంతవరకు నా హృదయంలోని పగలంతయు దుఃఖాక్రాంతున్నై ఉందును, ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకున్నను. ఏడుస్తున్నాడు, రాత్రని పగలని ఏడుస్తూ ఉన్నారు, కన్నీరు కాడుస్తూ ఉన్నాడు, దుఃఖముతో ఉన్నాడు, వేదనతో ఉన్నాడు. కారణము శత్రు, కారణము శత్రు యొక్క దాడులు, శత్రు యొక్క పన్నాగములు. తద్వారా తనకు తాను దేవుడు మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి, తన ఎడల చూపిస్తున్నటువంటి కృపను బట్టి, అయ్యా మీ కృపను బట్టి నేను నమ్మిక ఉంచుతాను, మీ కృప నాకు తోడుగా ఉంటుంది అని నమ్మకం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మనం విశ్వాసం కలిగినటువంటి వారముగా ఉండాలి. అల్ప విశ్వాసులుగా ఉండకూడదు. మీరు అల్ప విశ్వాసుల వలె అన్ని జనుల వలె ఉన్నారు అని మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. 6వ అధ్యాయంలో మీరు అన్ని జనుల వలె ఉండవద్దు, మీరు అల్ప విశ్వాసుల వలె ఉండవద్దు. రేపేమి జరుగుతుందో మీకు తెలియదు. ఏమి తిందమా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా, అన్ని జనుల వలె అల్పకాలము కలిగినటువంటి అల్ప విశ్వాసుల వలె మీరు ఉండకూడదు అని మనకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అల్ప విశ్వాసుల వలె ఉండకూడదు, విశ్వాసం లేనటువంటి వారముగా ఉండకూడదు, నమ్మిక ఉంచి ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనకు అసాధ్యమైన దేవుడికి సాధ్యము, సమస్తము సాధ్యమే. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచి ఉండాలి. దేవుని యందు నమ్మిక ఉంచి ఉండాలి. శత్రు బారి నుంచి దేవుడు తప్పిస్తాడు, దుఃఖం నుంచి దేవుడు తప్పిస్తాడు, వేదన నుంచి దేవుడు తప్పిస్తాడు, బాధ నుంచి దేవుడు తప్పిస్తాడు, ఇరుకుల నుంచి దేవుడు తప్పిస్తాడు, ఇబ్బందుల నుంచి దేవుడు తప్పిస్తాడని నమ్మిక ఉంచి ఉండాలి. నేనైతే మీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నానయ్యా. దావీదు గారు అన్నట్టుగా మనము కూడా దేవుని కృపను పొందుకొని దేవుని కృప యందే నమ్మిక ఉంచినటువంటి వారముగా ఉండాలి.
తర్వాత నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. దేవుడు ఇచ్చినాడు రక్షణ, ఊరుకున్నాడా? ఊరుకునలేదు. ఆ శత్రు బారి నుంచి రక్షణ కల్పిస్తూ వచ్చినాడు దేవుడు. ఇప్పుడు హర్షిస్తున్నాడు, ఆనందపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు, నెమ్మదితో ఉన్నాడు. దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. మనం ఆయన యందు నమ్మిక ఉంచితే ఆయన మన ఎడల నమ్మకత్వాన్ని రుజువుపరుచుకుంటాడు. మనం అల్ప విశ్వాసులుగా ఉంటే, అన్ని జనులు అంటే దేవుడు మనకు సహాయం చేయలేడు, సహాయం చేయలేడు. ఇప్పుడు శత్రు బారి నుంచి దావీదును తప్పిస్తూ వచ్చినాడు. అయ్యా, మీరిచ్చిన రక్షణ విషయమై నా హృదయం హర్షిస్తూ ఉన్నది అని ఎంతగానో చెబుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మన యొక్క శత్రు బారి నుంచి కూడా దేవుడు మనల్ని తప్పించాడు. భౌతిక సంబంధమైనటువంటి శత్రు దాడిలో దావీదు గారు ఉంటే, ఆత్మ సంబంధమైనటువంటి మనకు కూడా శత్రువు అది సాతాను. వాడి చేతుల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తూ వచ్చినాడు, మనకు రక్షణ ఇస్తూ వచ్చినాడు. ఒకప్పుడు వాడి ఆధీనంలో ఉన్నాము. శరీరముతో, శరీర కోరికలతో, అల్పకాల పాప భోగాలతో సాతాను యొక్క కబంధ హస్తంలో చిక్కుకొని పోయి మనోనేత్రాలు గ్రుడ్డితనముతో ఉన్నటువంటివిగా, పాపపు రోగముతో ఉన్నటువంటిదిగా ఉన్నటువంటి జీవితాన్ని దేవుడు రక్షించినాడు. దేని నుంచి? శత్రు బారి నుంచి దేవుడు రక్షించినాడు, నరకం నుంచి దేవుడు రక్షించినాడు, పాతాళం నుంచి దేవుడు రక్షించినాడు. భౌతిక సంబంధమైనటువంటి దావీదు గారు తన శత్రు చేతుల నుంచి ఏ విధంగా తప్పించబడుతూ వచ్చినాడో, మనము కూడా ఈ లోకమనే పాపమనే శత్రువు, అడి అపవాది, గర్జించు సింహము, దొంగ అనేక రకాలుగా అపవాది చేతుల నుంచి మనము కూడా విడిపించబడుతూ వచ్చినాము. ఇక వాడు మన మీద ఏలుబడి లేదు. మనము కూడా పొందుకున్నటువంటి రక్షణ బట్టి హర్షిస్తూ ఆరాధించేవారముగా, స్తుతించేవారముగా, ఘనపరిచేవారముగా ఉండాలి. దేవుడు ఇచ్చినటువంటి రక్షణ మనము జ్ఞాపకం చేసుకోవాలి. లూకా సువార్త 19వ అధ్యాయంలో మనకు ఒక వ్యక్తి కనబడతాడు. 6-7 వచనాలు మనం చదువుకుంటే ఉంటే జక్కయ్య కనబడుతూ ఉంటాడు. జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని అంటాడు. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు. నశించబోతున్నటువంటి జక్కీ కుటుంబాన్ని రక్షించడానికి, జక్కీను రక్షించడానికి దేవుడు వచ్చినాడు, ఇచ్చినాడు, రక్షణ ఇస్తూ వచ్చినాడు. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఏ విధంగా వచ్చినాడు, నాశనానికి నరకానికి దగ్గరగా ఉన్నటువంటి జక్కీను, జక్కీ కుటుంబాన్ని రక్షించడానికి దేవుడు వచ్చినాడు. దేవుడు కాపాడుతూ వచ్చినాడు, భద్రపరుస్తూ వచ్చినాడు. తద్వారాగా జక్కి ఎంతో ఆనందము, సంతోషము కలిగినటువంటి వాడుగా, హర్షిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. తను పొందుకున్నటువంటి రక్షణ బట్టి, దేవుడు తనని దర్శించినటువంటి విధానాన్ని బట్టి హర్షిస్తూ వచ్చినాడు. దావీదు గారు కూడా అలాగా దేవుడిచ్చినటువంటి రక్షణ బట్టి హర్షిస్తూ ఉన్నాడు, సంతోషపడుతున్నాడు. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, ఉపకారం చేసినాడు. ఆయన అందరికీ ఉపకారి. 145వ అధ్యాయంలో మనం చూస్తాము కీర్తన గ్రంథంలో. ఆయన అందరికీ ఉపకారి, ఆయన అందరికీ దయాళుడు.
ఆయన మంచితనము కలిగినటువంటి దేవుడు, అందరికీ మహోపకారములు చేసేటువంటి వాడు, ఉపకారాలు చేసేటువంటి దేవుడు. ఆయనకు కీడు చేయటం తెలీదు, మేలు చేసేటువంటిదే తెలుసు. మన దేవుడు దావీదు గారి ఎడల మహోపకారములు ఎన్నో చేస్తున్నాడు. దానిని బట్టి ఆరాధిస్తున్నటువంటి వాడుగా, స్తుతిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. తను కాపాడినందుకు దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వాడుగా, స్తుతిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనల్ని కూడా కాపాడుతూ వచ్చినాడు. ఈ లోకము, ఈ లోక శరీర కోరికలు, అల్పకాల పాప భోగాలు, ఈ లోక నటన నుంచి దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చినాడు. అందుకనే మనకు మత్తయి సువార్త 1వ అధ్యాయంలో పాపులను రక్షించుటకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినారు. కాపాడటానికి, పాపులను రక్షించుటకు, కాపాడటానికి ఈ భూమి మీదకి వచ్చినాడు. పాపం నుంచి మనల్ని కాపాడటానికి, నరకము నుంచి, పాతాళం నుంచి మనలను కాపాడటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చినాడు. దాన్ని బట్టి మనము ఆరాధించి స్తుతించే వారముగా, ఘనపరిచే వారముగా ఉండాలి. దినదినము దినదినమైన కృప తోడుగా ఉంచి మనల్ని రక్షిస్తూ వచ్చినాడు. దాన్ని బట్టి మనకిచ్చినటువంటి రక్షణ బట్టి ఈ లోకము, ఈ లోక శత్రువు అపవాది చేతుల నుంచి మనల్ని ఏ విధంగా తప్పిస్తూ వచ్చినాడో, కాపాడుతూ వచ్చినాడో దాన్ని బట్టి మనము ఆరాధించి స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ మన కుటుంబాలను దేవుడు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ పునరుత్థాన దినములో మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. దావీదు గారిని శత్రు చేతుల నుంచి ఏ విధంగా రక్షిస్తూ వచ్చినారో దాన్ని బట్టి ప్రభా ఎంతగా ఆనందంగా ఉన్నాడో నేటి దినాన్న ప్రభా మమ్మల్ని కూడా ఈ లోకంలో శత్రువు అపవాది చేతుల నుంచి మమ్మల్ని కూడా రక్షించినారు, కాపాడుతూ వచ్చినారు. మాకు కూడా అనేకమైనటువంటి ఉపకారాలు చేస్తూ వచ్చినారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే బిడ్డలముగా మమ్మల్ని కూడా సిద్ధపరుస్తున్నామని, అల్పకాల పాప భోగాలు కాకుండా, అల్ప విశ్వాసము కాకుండా, అన్ని జనుల వలె కాకుండా ప్రభువా మీరు ఇచ్చిన రక్షణ నిత్యము జ్ఞాపకము చేసుకుంటూ, మమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటూ ఆరాధించి స్తుతించే వారముగా మమ్మల్ని సిద్ధపరుస్తురామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.